తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనాత్మకం సృష్టించింది ఏదో కాదు, మన తెలుగు వెండి తెర మీద స్టార్ హీరోగా power star Pawan Kalyan cinema ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తూ ఉంటే అనూహ్యమైన పరిస్థితుల్లో ఆయన జనసేన పార్టీని స్థాపించి ఒకటి కాదు రెండు కాదు దాదాపు పదేళ్లుగా నిర్విరామంగా పోరాడుతూ రాజకీయవేత్తగా మాత్రమే కాదు ఓ నాయకుడిగా ప్రజల గుండెల్లో నిలిచిపోవాలని, ప్రజల కష్టాలకి కన్నీళ్లు ప్రజల కష్టాలు కన్నీళ్లు తుడవాలి అంటూ ఆయన నిరంతర పోరాటం చేస్తూనే వచ్చారు. బహుశా పవన్ కళ్యాణ్ గారు పడ్డ శ్రమకి, కష్టానికి, అన్నింటికీ సరైన ఫలితం ఆశించిన దానికంటే ఎక్కువ అత్యంత మెజారిటీతో పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఈ రాజకీయ సినీ ప్రయాణంలో ఆయన ఎన్నో ఆటుపోట్లని, ఒడిదుడుకులని, ఎన్నో విమర్శలని, ఎంతో మంది ట్రోలింగ్కి కూడా గురైన నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ పార్టీలో పర్యాటక శాఖ మంత్రిగా కొనసాగిస్తున్న ఒకప్పటి స్టార్ హీరోయిన్ రోజా ఘోరమైన ఓటమికి గురైన నేపథ్యం. అయితే రోజా గారు నగరి నియోజకవర్గం నుంచి పోటీ చేయడం, ఆమె పోటీ చేసిన తన సొంత నియోజకవర్గంలోనే ఘోరమైన మెజారిటీని కోల్పోయి ఓటమి పాలు అవ్వడంతో ఆవిడ ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్ నుంచి కన్నీరు మున్నీరు అవుతూ వెనుదిరిగారట. పైగా ఎప్పుడైతే తాను ఓడిపోయిందో రోజా ఓ సంచలనమైన నిర్ణయం తీసుకుందట. అదే తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెట్టిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఎప్పుడైతే రోజా తాను మంత్రిగా ఓటమికి గురైందో ఆ తర్వాత సోషల్ మీడియాలో ఓ ఇన్స్పిరేషనల్ పోస్ట్ పెట్టేసింది. ఎవరిని అత్యంత శక్తివంతమైన నాయకుడు, నిజమైన నాయకుడు అని పిలుస్తాము అంటే భయంలో నుంచి ధైర్యాన్ని, ఓటమిలో నుంచి గెలుపుని, ఓ అడుగు వెనక్కు వేసేది పదడుగులు ముందుకు వేయడానికే అన్నంత చేసిన తప్పుల నుంచి నేర్చుకొని ముందుకు వెళ్తారో అతడే పవర్ఫుల్ వ్యక్తి అవుతాడు, అతడే ఓ శక్తివంతమైన నాయకుడు అవుతాడు అని ఆవిడ పోస్ట్ పెట్టడం ఇప్పుడు నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. ఇక పైగా ఆ పోస్ట్కి కాను ఎందరో ఫాలోవర్సు మీరు పవన్ కళ్యాణ్ గురించే మాట్లాడుతున్నారా అంటే మీరు ఓటమిని ఒప్పేసుకున్నారా రోజా గారు అంటూ రకరకాల కమెంట్స్ పెట్టేశారు. దీన్ని బట్టి రోజా తన ఓటమిని ఒప్పేసుకుందని, అందుకే ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్ నుంచి మాట్లాడకుండా వెనుదిరిగి వచ్చేసిందని, ఆ తర్వాత తాను ఎంతో ఎమోషనల్కి గురైందని, ఇన్నేళ్ల పాటు మంత్రిగా రాణించిన ఆమె రాజకీయ ప్రయాణానికి ఇలా అకస్మాత్తుగా కుంటుపడడం ఆవిడని అస్సలు జీర్ణించుకోలేకపోయిందని, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతో ఎమోషనల్ అయిపోయి కన్నీరు మున్నీరు అవ్వడం మాత్రమే కాదు, కొన్ని రోజుల పాటు ఎవరికీ కనిపించకూడదని, తాను ఆ బాధల నుంచి బయటపడడానికి తనకి సమయం పడుతుంది అని చెప్పినట్లుగా తెలుస్తోంది.
ఏది ఏమైనప్పటికీ వెండితెర మీద ఓ హీరోయిన్గా అలరించి ఆమె కూడా రాజకీయాల్లోకి అడుగుపెట్టి పర్యాటక శాఖ మంత్రిగా వైఎస్సీపీ పర్యాటక శాఖ మంత్రిగా వైఎస్సీపీ పార్టీ నుంచి రాణించిన రోజా వైఎస్ఆర్పీ పార్టీ తరపున ఘోరమైన పరాజయానికి గురవ్వడంతో ఆవిడ కన్నీరు మున్నీరు అయి ఇలాంటి సంచలనమైన నిర్ణయం తీసుకుందట. పైగా ఆవిడ పెట్టిన పోస్టుకు గాను ఎందరో ఫాలోవర్సు, అభిమానులు రోజా గారు తన ఓటమిని ఒప్పేసుకున్నారా అంటే పవన్ కళ్యాణ్ గారు పవర్ఫుల్ నాయకుడు అని ఒప్పుకుంటున్నట్లేనా అంటూ కమెంట్స్ పెట్టారు. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.